అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఇది సాంబార్ కారం అండి. దీన్నే మసాలా కారం కానీ లేకపోతే కూర కారం అని కూడా అంటారు. ఈ కారముతో కూరలు మనం ఇగురు కూరలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ సాంబార్ కారం అన్నది ఎండాకాలంలో చేసి సంవత్సరం పాటు నిలవ పెట్టుకుంటారు. అంటే ఇంతకుముందు రోజుల్లో అయితే ఊర్లలో జాడీలో పెట్టేవాళ్ళు. జాడీలో పెట్టి మూత పెట్టేసి పైన ఒక క్లాత్ కట్టి పెట్టేవాళ్ళు. దానివల్ల రంగు మారడం కానీ అలా ఉండేది కాదు, చాలా బాగుండేది. నేను ఒక అర కేజీకి చేస్తున్నానండి. అర కేజీకి కొలతలు చెప్తాను. అర కేజీ మిరపకాయలు, ఎండిన మిరపకాయలు తీసుకున్నాను, బాగా ఎండబెట్టాను. అలాగే 150 గ్రాములు ధనియాలు, 75 గ్రాములు జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ఎల్లిపాయలు 100 గ్రాముల కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మెంతులు, ఆవాలు రెండు రెండు స్పూన్స్, మామూలు టీ స్పూన్స్ కానీ టేబుల్ స్పూన్ మందం అయితే చాలు. కళ్ళుప్పు 100 గ్రాములు తీసుకున్నాను. అలాగే ఆముదం, వంట ఆముదం ఉంటుంది కదండి, వంటల్లోకి వాడేది ఆముదం. నేను ఇది చెక్కగానుగా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ దగ్గర పట్టించింది తీసుకున్నాను. వీటన్నిటితో ఈ కూర కారము చేస్తామండి. ఈ సాంబార్ కారానికి ఇక్కడ మిరపకాయలు కూడా వేయించుకుంటాము. అంటే ఇంతకుముందు అయితే మంగళం అని ఉండేది, అంటే కుండ పెంకు, దాంట్లో కట్టెల పొయ్యి మీద వేయించేవాళ్ళు. ఇప్పుడు నేను అయితే ఇనుప మూకుడు పెద్దది ఉంది, దాంట్లో మిరపకాయలు, దాంతోపాటు ఈ ధనియాలు, జీలకర్ర, ఈ దినుసులన్నిటినీ వేయించుకోవాలి. మిరపకాయల్ని కొంచెం వేయించుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. వీటిని మాత్రము దోరగా వేయించుకోవాలి మిగిలిన దినుసుల్ని. ఇప్పుడు మెంతులు అలాగే ఆవాలు కూడా చిటపట్లాడే వరకు ఈ ఆవాలను కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కలవడం వల్ల ఆ కారానికి ఒక మంచి టేస్ట్ వస్తుంది. దానివల్ల కూరల్లో కూడా రుచి పెరుగుతుంది. అలాగే మనము కూరలు చేసుకునేటప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి ఇలా వేరువేరుగా వేయాల్సిన అవసరం కూడా ఉండదు. తక్కువ టైంలో ఈ ఒక్క కారము, పసుపు, ఉప్పు చేర్చేసి, దీంట్లో ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి కొంచెం కావాల్సినంత ఉప్పు, పసుపు చేరిస్తే కూరకు కంప్లీట్గా అన్నీ ఉన్నట్టు అవుతుంది అన్నట్టు. ఇది కల్లుప్పు కదండి, దీంట్లో కూడా ఏమన్నా తేమ ఉంటుంది అన్నట్టు దీన్ని కూడా కొంచెం సేపు వేడి చేసుకోవాలి. ఈ ఉప్పుతో పాటే కరివేపాకు కూడా వేసేస్తే ఈ కరివేపాకులో ఉన్న తేమంతా పోయి పొడి పొడిలాడుతూ రెండు ఫ్రై అవుతాయి. ఈ ఉప్పు ఇవన్నీ ఉండడం వల్ల అసలు ఆ కారపొడి చాలా గుమగుమలాడుతూ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఏ కూర లేకపోయినా ఈ కొంచెం కారము, ఇంత వెన్నపూస, నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ వేయించిన వాటిని నేను ముందు రోజు రాత్రే ఇవి చేసి పెట్టుకున్నాను, ఒకే రోజు టైం సరిపోదని. వీటిని రెండో రోజు మళ్ళీ ఎండకు పెట్టాను. ఎండకు పెట్టేసి బాగా ఎండిన తర్వాత 2:30 3 తర్వాత వాటిని మిక్సీకి వేసేసుకున్నాను. అప్పటికి అవి బాగా ఎండిపోయి ఉన్నాయి, పట్టుకుంటే విరిగిపోయేటట్టు. కాబట్టి చాలా త్వరగా నాకు మిక్సీ పట్టుకోవడం కూడా చాలా ఈజీ అయింది. మిల్లుకు కూడా తీసుకెళ్ళి ఎక్కువ క్వాంటిటీ అయితే మిల్లుకు పట్టించుకోవచ్చు వెళ్ళి. నాకు హాఫ్ కేజీనే కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీకి వేసుకున్నాను. కారము అంతా జల్లించుకొని అయిపోయిన తర్వాత ఆ దినుసులు అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకొని దాంతోపాటు ఎల్లిపాయలు కూడా కారంతో పాటు కలిపి వేసేసుకొని లాస్ట్కి ఆముదం కూడా వేసి కలిపాను. కాకపోతే ఆ మధ్యలో ఆ దినుసులు అవన్నీ వేసినవి నేను ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. వీటిని మంచిగా ఆముదం వేసిన తర్వాత ఒక అర కేజీ కాబట్టి నేను ఒక 50 ml వేసాను ఆముదము. ఒక అరకిలో మిరపకాయలకి కారము 864, అంటే ఈ దినుసులన్నీ 150 గ్రాములు ధనియాలు, అలాగే 75 గ్రాములు జీలకర్ర అలా ఉన్నాయి కదా, అవన్నీ కలిసేసరికి అలా క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది. అయితే ఈ కారం కలిపేటప్పుడు చేత్తో కలిపాను కాబట్టి చెయ్యి మంట రాకుండా చేతిని సోప్ వాష్ చేసుకున్న తర్వాత కొబ్బరి నూనె పోసేసుకోవాలండి. కొబ్బరి నూనె పోస్తే మళ్ళీ అసలు చేతికి మంట రాదు. లేకపోతే మాత్రం కారము చేతితో కలిపితే మాత్రం చాలా సేపు అది మండుతుంది చెయ్యి. ఈ కారంలో ఇప్పుడు అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి కలిసి చాలా రుచిగా ఉంటుంది. వంటల్లో అంటే స్పెషల్ ఏదన్నా వేరే ఫ్రైస్ కానీ ఇంకేమన్నా నాన్ వెజ్ వాటికి అయితే మామూలు ఎర్ర కారం కలుపుకోవచ్చు. మిగిలినవన్నీ పులుసు కూరలకు కానీ ఇగురు కూరలకు కానీ ఈ కారం చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది సాంబార్ కారం అన్నది మాత్రం చాలా బాగుంటుందండి. నేను హాఫ్ కేజీ చేసుకున్నాను. ఇది చాలా నెలలు వస్తుంది. చేయడం కొంచెం టైం తీసుకుంటుంది కానీ ఒకరోజు కొంచెం టైం తీసుకున్నందుకు కొన్ని నెలల పాటు మంచిగా కర్రీస్లో మంచి రుచి వస్తుందండి. కాబట్టి మీరు కూడా నచ్చితే తప్పకుండా ప్రయత్నం చేయండి. చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.